మహానటుడు ఎన్టీ రామారావు కొడుకు బాలకృష్ణ, ఆయన కళాకారుడు.
ఆ, ఆ,
ఆయన నందమూరి దయ చెప్తే సింహం, పులి పులి సింహం. ఆయన మహానటుడు ఎన్టీ రామారావు నందమూరి బాలకృష్ణ.
ఆ, ఆ.
చూస్తే అఖండ సినిమా చూస్తే దిమ్మ దిగిపోద్ది.
అఖండ తాండవం డైలాగ్ చెప్పు.
తాండవం ఇంకా శివ తాండవం ఇంకా. సౌండ్ కంట్రోల్ పెట్టుకో కొడక, ఏ కొడక, సౌండ్ కంట్రోల్ పెట్టుకో. ఏ సౌండ్ కు నవ్వుతాను, ఏ సౌండ్ కు నరుగుతాను నాకే తెలీదు, ఊహ కూడా తెలీదు.
ఓకే, ఇంకో డైలాగ్.
నా ధర్మం ధనాధర్మం, నా ధర్మం దాన ధర్మం, నా ధర్మం హిందూ ధర్మం.
ఆ, ఆ, ఆ,
ధర్మం కోసం ఏమని చేస్తాను, నా ధర్మం, నా ధర్మం కూడా ఏమని చేస్తాను.
ఆ,
నా ధర్మం ధనాధర్మం, నా ధర్మం హిందూ ధర్మం.
ఆ.
అదే డౌట్, హిందూ ధర్మం నా ధర్మం
ఓకే ఓకే, ఇప్పుడు ఆ సినిమా చూస్తున్నావా?
పక్కా చూడాలి.
బాలయ్య అంటే ఎందుకు అంత ఇష్టం ఆయనట?
నాకు బాలయ్య అంటే నాకు చిన్నప్పటి నుంచి నాకు పిచ్చి పిచ్చి చాలా ఇష్టం. బాలకృష్ణ అంటే నాకు చాలా చాలా ఇష్టం.
ఇప్పుడు శివ తాండవం అంటావా?
ఇక శివతాండవే, ఇంకా హరహర హరహర మహాదేవ శంభో శంకర శివతాండవే.
ఆ డైలాగ్ చెప్పు.
ఆ డైలాగ్ హరహర హరహర మహాదేవ శంభో శంకర శివ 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 తాండం తాండం.
హరహర మహాదేవ్.
బాలకృష్ణ తాండవం ఆడుతున్నాడు, బాలకృష్ణ శివ తాండవం ఆడుతున్నాడు.
ఆ,
బాలకృష్ణ శివుడు ఒక మంచి కొండలో ఉన్నాడు.
ఆ,
బాలకృష్ణ త్రిశూలం పట్టుకు వస్తుంటే అబ్బా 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 నాకు సుఖ కాబడుతున్నా అబ్బా.
ఆ,
ఏమబ్బా అబ్బా చూస్తే పిచ్చి మెంటలకి పోతుందబ్బా.
ఆ, ఆ,
ఆ త్రిశూలం ఇక్కడ టమరకు బాలకృష్ణ పట్టుకుంటుంటే టమరకు తిప్పుతుంటే నాకు అబ్బబ్బా మా నాకు సుక్కలు కాబడుతున్నా అబ్బా.
ఆ, ఆ, ఆ,
అసలు డైరెక్టర్ కూడా సూపర్ అబ్బా. బాహుబలి సీను బాబు సినిమా మాత్రం పక్క హిట్ అవుతాం అమ్మా.
ఆ, ఆహా,
బాహుబలి సినిమా మాత్రం బాగా తీస్తాడు, డైలాగ్ మాత్రం బాగా చెప్పాడు, సినిమా బాగా తీశాడు.
ఆ.
అఖండ 2
ఓకే, ఫైట్లు ఎట్లుంటున్నాయి?
ఫైట్లు మాత్రం చాలా చాలా బాగుంటున్నాయి.
ఆ, ఓకే.
ఫైట్లు అయితే గనలేదా మన మిల్లర్ గాను
ఆ, ఆ,
అది చాలా బాగుంది.
ఆ, ఓకే. ఇప్పుడు హీరోయిన్లు ఎట్లున్నారు? ఇద్దరు హీరోయిన్లు ఉండరట, నిజమేనా?
నిజమే, ఒక క్లాసికల్ డాన్సులు హీరోయిన్ ఇద్దరు ఆ మాట నిజమే.
ఓకే, ఫైట్స్ ఎట్లా ఉండబోతున్నాయి? ఆ.
ఫైట్ అయితే నందమూరి బాలయ్య గారు బాబు గారే లుక్ అయితే అదిరిపోతుంది. ఫైట్ కూడా
బాలయ్య గారి మాటలల్లా ఒక డైలాగ్ చెప్పు. ఆయన ఆయన మాటలల్లా.
బాలయ్య గారు నా నందమూరి తారకరామ కొడుకుని నేను, నా అఖండ చూస్తే పక్కా సినిమా ఇట్టే పోతే దబిడి దిబిడే, అందుకే ఇట్ అవుద్ది, ఏరి పారేస్తే నా సినిమా ఇట్టే పోతుంది అంటాడు బాలకృష్ణ.
ఆ, ఆ. అంటే ఏరి పారేస్తారా?
మరి సినిమా ఇట్టపోతే బాలకృష్ణ ఊరుకోడు.
కలెక్షన్స్ ఎన్ని వస్తాయంటావు?
కలెక్షన్ అంటే ఇంకా తిరిగేలే, ఇంకా లక్ష కోట్లే, లక్ష కోట్లే, లక్ష కోట్లే, లక్ష కోట్లు ఆర్డర్ లక్ష కోట్లు దాటేసింది.
ఆ? 1,00,000 కోట్ల? 1,00,000 కోట్లు యా సినిమా తెచ్చిందా బాబు?
లేదా పక్క లక్ష కోట్లు బర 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 రాసుకోండి. లక్ష కోట్లు, లక్ష కోట్లు వస్తుంది పక్క. అఖండ 2.
Okay, thank you.
Guarantee.